Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
బాగున్నారా?
మా వీడియో చూస్తున్నారా?
మా వీడియో చూస్తున్నారా?
Please like, share and subscribe.
Please like, share Subscribe.
Bye.
Bye friends. గురుదేవో విశ్వ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై గురువే నమః.
Very good.
చూస్తున్నారు కదా, మా పాప చిన్నగా అలా ఇంట్రో అయితే ఇచ్చింది. అండ్ అలానే కొద్ది కొద్దిగా శ్లోకాలు చెప్పడం అయితే స్టార్ట్ చేసింది. సరదాగా అలా శ్లోకాలు కూడా చెప్పింది. ఇంతకీ ఈ వీడియోలో మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది చెప్పలేదు కదా. గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, సో అందుకనే మాకు దగ్గరలో ఉన్న బిక్కవోలు విఘ్నేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళింది గణపతి నవరాత్రులో 7th day వెళ్ళాము. ఎప్పుడు మార్నింగే వెళ్తాము. మార్నింగ్ వెళ్తే చాలా క్రౌడ్ ఉంటున్నారని 10:30 11 ఆ టైంకి అయితే వెళ్ళాము. అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదు, చాలా క్రౌడ్ ఉన్నారు. మార్నింగ్ వచ్చుంటే సరిపోయేది అనుకున్నాము. సో ఫైనల్గా ఇలా టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇలా టెంపుల్కి వెళ్తుండగా అన్ఎక్స్పెక్టెడ్గా నా స్కూల్ ఫ్రెండ్ కనిపించింది.
Happy birthday to you.
అదే రోజు తన బర్త్డే. సో అనుకోకుండా ఇలా కనిపించేసరికి డైరెక్ట్గా విష్ చేశాను. తను వాళ్ళ మమ్మీతో పాటు వచ్చింది. ఇలా కొంచెం ఫ్రంట్కి రాగానే మా మావయ్య, అత్త, పెద్దమ్మ వాళ్ళు కూడా వచ్చారు. సో వాళ్ళైతే దర్శనం చేసుకుని ఇంటికి వెళ్తున్నారు. ఫైనల్గా ఇలా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. వెళ్ళేసరికి చెప్పాను కదా చాలా అంటే చాలా క్రౌడ్ ఉన్నారని. ఇంకా ఫ్రీ దర్శనానికి వెళ్తే ఇప్పుడు అయ్యేలా లేదని టికెట్ తీసుకుని స్పెషల్ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. పందిరంతా కూడా చాలా బాగా కలకలలాడుతుంది, మంచిగా ఫ్లవర్స్తో చాలా అంటే చాలా బాగుంది. గుడికి కొంచెం దూరం నుంచి ఇలా గుడి దగ్గరకు వచ్చేంత వరకు కూడా కొబ్బరికాయలు, పువ్వులు అండలని గరికపత్రి అమ్ముతూ ఉంటారు. సో ఫైనల్గా ఇలా గుడిలోకి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి లోపలికి అయితే కెమెరా అలో లేదు. అంటే నార్మల్ డేస్లో అయితే తీసుకోవచ్చు, కానీ ఇప్పుడు చాలా రష్గా ఉంటుంది కదా, సో అంతగా వీడియో తీయడానికి అయితే కుదరలేదు. సో బయట నుంచి ఇలా ఫ్లెక్స్లో ఉన్న విఘ్నేశ్వర స్వామిని అయితే చూపిద్దాం అనుకుని ఇలా చిన్న క్లిప్స్ అయితే తీశాను. ఇక చూడండి లడ్డు ఎంత బాగా డెకరేట్ చేశారంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సో ఫైనల్గా దర్శనానికి వెళ్ళే దగ్గర చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారో. నార్మల్ డేస్లో మనం ఎన్ని వీడియోస్ తీసుకున్నా, ఫొటోస్ తీసుకున్నా ఎవరు ఏమనరు, కానీ ఇప్పుడు ఇంత క్రౌడ్లో ఫొటోస్ వీడియోస్ తీయడం కూడా చాలా కష్టమే కదా. సో అందుకనే బయట నుంచే ఫొటోస్ తీయొద్దని చెప్పారు. చిన్నగా వీడియో క్లిప్ అయితే తీశాను.
అలా దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకైతే వచ్చేసాము. ఇక్కడ గుడి చుట్టూ చూడండి గ్రీనరీగా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. కానీ ఆ రోజున్న క్లైమేట్కి అస్సలు ఎంజాయ్ చేయలేకపోయాము, చాలా వేడిగా ఉంది. సో అలా త్వర త్వరగా దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసాము. నెక్స్ట్ ఇక్కడ గణపతి నవరాత్రులు 9 రోజులు కూడా అన్నదానం అయితే జరిపిస్తారు. సో మేము కూడా దర్శనం కంప్లీట్ చేసుకున్నాక ఫుడ్ చేయడానికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, చాలా రకాల ఐటమ్సే పెడతారు. ఒక స్వీట్, కర్రీ, పప్పు, పచ్చడి అండ్ అలానే పులిహోర, రైస్, సాంబార్, పెరుగు అలా మొత్తం అన్ని ఐటమ్స్ పెడతారు. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. సో చాలా మంది భక్తులు వచ్చి ఇక్కడ ప్రసాదం తింటారు. అండ్ అలానే పక్కనే స్కూల్ ఉంది, స్కూల్ పిల్లలు కూడా వచ్చి ఫుడ్ అయితే తింటున్నారు. సో అలా మొత్తానికి బయటకు అయితే వచ్చేసాము.
అండ్
ఇంక ఇలా బయటకు వచ్చేసరికి మా పాపకి చెర్రీస్ కనిపించి ఇక్కడ మా డాడీని అయితే ఆపేసి చెర్రీస్ అయితే కొనిపించుకుంది. సో ఇక్కడ మా డాడీ ఏం చెప్తున్నారంటే, మా పాపకు కొన్నారు కదా, సో పిన్నికి కూడా కొనమని చెప్తుందంట. గుడికి వెళ్ళే దారిలో ఒకళ్ళ ఇంటి దగ్గర చూడండి, గుమ్మం బయట కృష్ణుడు చుట్టూ మొక్కలతో బృందావనంలా భలే అరేంజ్ చేశారు. నాకైతే చాలా బాగా అనిపించింది.
సో
అందుకనే ఇలా చిన్నగా వీడియో క్లిప్ అయితే తీశాను. నెక్స్ట్ ఇక్కడ విఘ్నేశ్వర స్వామి టెంపుల్లో దర్శనం అయిపోయాక ఇక్కడి నుంచి మేము బిక్కవోలులోనే ఇంకో ఫేమస్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అది గోలింగేశ్వర స్వామి టెంపుల్. అండ్ అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉంటారు. ఇక్కడ మా పాప చూడండి, ఏదో పెద్ద తనకు అన్నీ తెలిసేసినట్టు ముందర వెళ్ళిపోవడానికి అయితే ట్రై చేస్తుంది. లంగా జాకెట్ వేసుకుని గుడి చుట్టూ తెగ పరిగెట్టేసింది, భలే సందడి చేసింది గుడిలో మొత్తం. వాళ్ళ అమ్మమ్మ తనని ఎత్తుకుని గంట కొట్టేసింది. సో అలా గంట కూడా కొట్టేశాక నెక్స్ట్ గుడి లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. విఘ్నేశ్వర స్వామి చూడండి ఎంత కలగా అనిపించారో. బయటకు వచ్చాక చూడండి ఆలయ ప్రాంగణం మొత్తం ఇలా శివలింగాలు అయితే ఉంటాయి. జమ్మి చెట్టు, శివలింగాలు, గుడి మొత్తం చాలా పీస్ఫుల్ గా అనిపిస్తుంది. గుడిలో బ్యాక్ సైడ్ మొత్తం నక్షత్ర తాంబేళ్ళు అయితే ఉంటాయి. ఒకటి ఎలా వచ్చిందో తెలీదు, మెయిన్ గోపురం దగ్గరికి అయితే వచ్చేసింది. చూడండి తలుపు కింద భలే కూర్చుంది, అసలు తీరుతున్నట్టుంది, ఎవరు దాన్ని డిస్టర్బ్ కూడా చేయట్లేదు.
సేద
ఇక్కడ చూడండి మొత్తం అంతా రాతి కట్టడం కదా, సో చాలా చల్లగా అయితే అనిపించింది. ఫైనల్గా ఇక్కడ కూడా దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకైతే వచ్చేసాము. నేను ఛానల్ స్టార్ట్ చేశాక నా ఛానల్లో ఫస్ట్ వీడియో వచ్చేసి మేము బిక్కవోలు వెళ్ళిన రోజు వీడియో షూట్ చేసి అది ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. అది కూడా లాంగ్ వీడియో కాదు, షార్ట్ వీడియోస్గా అప్లోడ్ చేశాను. సో ఇలా బిక్కవోలు రావడం నాకు చాలా మెమరబుల్. లాస్ట్ ఇయర్ ఇదే నవరాత్రుల టైంలో మన ఛానల్లో ఫస్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. అంటే గణపతి నవరాత్రులు వీడియో అయితే పోస్ట్ చేయలేదు. నవరాత్రులు అన్నీ కంప్లీట్ అయిపోయాక సెప్టెంబర్ 29న మన ఛానల్లో ఫస్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. సెప్టెంబర్ 29 వస్తే ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అవుతుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఈ
1 ఇయర్ నుంచి కూడా మా లైఫ్లో జరిగిన కొన్ని థింగ్స్ షార్ట్ వీడియో రూపంలో కానీ లేదా లాంగ్ వీడియోస్లో కానీ అప్లోడ్ చేశాను. ఇవన్నీ కూడా యూట్యూబ్లో ఉండడం నాకు చాలా మంచి మెమరీస్. సో నేనైతే ఛానల్ స్టార్ట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఇలానే నా ఛానల్ ఎప్పటికీ సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ శ్రావణి.